అది 2015వ సంవత్సరం డిసెంబర్ 19వ తారీఖు సరిగ్గా సాయంత్రం 4 గంటల సమయం. హైదరాబాద్లోని ముషీరాబాద్ పరిధిలో ఉండే కవాడిగూడలోకి ఓ పెద్ద కారు దూసుకొచ్చింది. ఓ ఇద్దరు వ్యక్తులు అందులోంచి బయటకు దిగారు. ఓ ఇంటి బయట కూర్చున్న మహిళ వద్దకు వాళ్ళిద్దరూ నేరుగా వెళ్లారు. సినీ నటుడు రంగనాథ్ గారి ఇల్లు ఎక్కడమ్మా, మీకు తెలుసా అని అడగగానే అదిగో అదేనంటూ వాళ్లకు ఆ ఇంటిని చూపించింది. మల్కాజిగిరి ఏరియాలోని గౌతమ్ నగర్లోని ఓ ఫంక్షన్ హాల్లో ఆయనకు ఓ సన్మాన కార్యక్రమం ఉంది. రంగనాథ్ గారిని స్వయంగా తీసుకురండి అంటూ ఓ ఇద్దరు వ్యక్తులను నిర్వాహకులు పంపడంతో వాళ్ళు ఆయన ఇంటిని వెతుక్కుంటూ వచ్చారు. బయలుదేరారా లేదా కనుక్కుందామని అంతకుముందే చాలాసార్లు ఫోన్ చేసినా ఆయన నుంచి రెస్పాన్సే లేదు. మొత్తానికి ఆయన ఇంటి అడ్రస్ తెలియడంతో నేరుగా వెళ్ళి ఆయన ఇంటి తలుపులు తట్టారు. కానీ ఆయన నుంచి ఎటువంటి రియాక్షన్ లేదు. ఈలోపే అంతకుముందు తమకు అడ్రస్ చెప్పిన మహిళ వాళ్ళ దగ్గరకు వచ్చింది. ఏమైంది సార్, తలుపులు తీయటం లేదా అని ఆమె అడిగితే అవునని తలూపారు. ఏదో జరిగి ఉంటుందని తమ అనుమానాన్ని కూడా తెలియజేయడంతో ఇక్కడ దగ్గరలోనే ఆయన పెద్ద కూతురు నీరజ ఉంటుంది, నేను వెళ్ళి వాళ్ళ అమ్మాయికి చెప్తానంటూ వెళ్ళింది. ఓ 5 నిమిషాల్లోనే కూతురుని వెంట పెట్టుకుని అక్కడికి వచ్చింది. ఆ తర్వాత అందరూ కలిసి తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళి చూస్తే రంగనాథ్ గారు ఫ్యానుకు వేలాడుతూ కనిపించారు. వెంటనే కిందకు దింపి దగ్గరలోని నర్మదా ఆసుపత్రికి తరలించినా అప్పటికే ఆయన చనిపోయినట్టుగా వైద్యులు తేల్చి చెప్పారు. ఇది రంగనాథ్ గారు చనిపోయిన రోజు జరిగిన ఘటన తాలూకా వివరాలు. సినీ ఇండస్ట్రీలో ఆయనకు ఓ మంచి పేరు ఉంది. సినిమా ఛాన్సులు కూడా ఆయనకు బాగానే వస్తున్నాయి. ఆర్థిక కష్టాలు కూడా పెద్దగా లేవు. అయినా సరే రంగనాథ్ గారు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? అసలు రంగనాథ్ గారికి వచ్చిన కష్టం ఏంటి? సినీ రంగంలోకి ఆయన ఎలా ఎంట్రీ ఇచ్చారు? హీరోగా వరుసగా హిట్లు కొట్టిన ఆయన ఆ తర్వాత రోజుల్లో విలన్గాను క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను ఎందుకు మారాల్సి వచ్చింది? ఆయన భవిష్యత్తు గురించి ముందే చెప్పిన వ్యక్తి ఎవరు? 2009లోనే భార్య చనిపోయినా ఆయనకు కొడుకు కూతుళ్ళు ఉన్నప్పటికీ ఆస్తిని మీనాక్షికి ఇవ్వండంటూ ఇంటి గోడలపై స్కెచ్ పెన్నులతో రాయాల్సిన అవసరం ఏంటి? అసలు ఎవరు ఆ మీనాక్షి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. రంగనాథ్ గారి అసలు పేరు తిరుమల సుందర శ్రీరంగనాథ్. 1949 సంవత్సరంలో జూలై నెల 17వ తారీఖున మద్రాసు నగరంలో టిఆర్ సుందరరాజన్ జానకిదేవి దంపతులకు జన్మించారు. తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పూర్తి చేశారు. డిగ్రీ పూర్తయిన వెంటనే సినిమాల్లో ఛాన్సుల కోసం ప్రయత్నించినప్పటికీ ఛాన్సులు వెంటనే రాలేదు. దీంతో సినీ ప్రయత్నాలకు విరామం చెప్పి రైల్వే పరీక్షలు రాసి జాబ్ కొట్టారు. రైల్వేలో టికెట్ కలెక్టర్గా 20 ఏళ్ల వయసులోనే ఉద్యోగ జీవితాన్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఏడాదికే ఆయనకు పెళ్లి చేశారు. ఆయన భార్య పేరు చైతన్య. మొదట్లో ఇప్పుడే నాకు పెళ్లి వద్దంటూ పెట్టి చేసిన ఆయన పెళ్ళయ్యాక చైతన్య గారితో నిజంగానే ప్రేమలు పడ్డారు. భార్య లోకంగా బతికారు. భార్య కోసం ఎంతకైనా తెగించడానికి సిద్ధమయ్యారు. అయితే భర్త మనసులో నటన అనే కోరిక ఉందన్న నిజం తెలిసాక చైతన్య గారు అసలు ఆలస్యం చేయలేదు. పిల్లలను, ఈ సంసారాన్ని నేను చూసుకుంటాను, మీరు సినిమాల్లో మళ్ళీ ప్రయత్నించండి అంటూ భర్తను ప్రోత్సహించింది. ఇప్పుడు ఎందుకులే అని మొదట్లో ఆయన కొట్టిపారేసినా నటన అనే మోజు ఆయన్ను సినీ రంగం వైపు లాగేసింది.
చివరకు బాపు గారి సినిమాతోనే రంగనాథ్ గారి సినీ ఎంట్రీ జరిగింది. బుద్ధిమంతుడు సినిమాలో ఓ పాటలో ఆయన తళుక్కున కనిపిస్తారు. చిన్న సీన్లోనే రంగనాథ్ గారు కనిపించినప్పటికీ ఆయన స్క్రీన్ ప్రజెన్స్ బాగుండటంతో బాపు గారు ఆయనకు అందాల రాముడు సినిమాలో ఓ క్యారెక్టర్ను ఇవ్వాలనుకున్నారు. కానీ అప్పటికే గిరిబాబు గారు రంగనాథ్ గారిని హీరోగా పెట్టి సినిమాను తీసే ప్రయత్నాల్లో ఉండటంతో ఆ ఛాన్స్ను ఆయన కాదనుకున్నారు. 1974 సంవత్సరంలో గిరిబాబు దర్శకత్వంలో చందన అనే సినిమాతో హీరోగా ఆయన సినీ జర్నీ మొదలైంది. హీరోగా సినిమాలు తీస్తున్న 3 ఏళ్ల తర్వాత వచ్చిన పంతులమ్మ సినిమాతో స్టార్ హీరోగా మారారు. కానీ ఆ తర్వాత మాత్రం ఆయనకు కాలం కలిసి రాలేదు. ఒకానొక దశలో హీరోగా ఛాన్సులు దక్కక ఆర్థిక ఇబ్బందులను కూడా ఎదుర్కొన్నారు. సరిగ్గా అదే సమయంలో ఓ రోజు విఠలాచార్య గారు ఎదురయ్యారు. సడన్గా రంగనాథ్ గారిని చూసి ఆయన ఒక్కసారిగా ఆగిపోయారు. ఏమిటి రంగనాథ్, మీకు మంచి పర్సనాలిటీ ఉంది, మంచి వయసు ఉంది, మంచి బిహేవియర్ ఉంది, టాలెంట్ ఉంది, ఇన్ని ఉండి కూడా మీరు రావాల్సినంత ముందుకు ఎందుకు రావటం లేదు అని అడిగారు. నాకేం తెలుసు సార్ అని రంగనాథ్ గారు బదులిచ్చారు. మీ జాతకం ఉంటే ఒకసారి ఇవ్వండి అని అడిగారు ఆయన. సరేనని ఆయన జాతకాన్ని విఠలాచార్య గారికి పంపించారు. దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి, మీ జాతకంలోనే ఉందండి, మీరు హీరోగా కూడా ఉండరు. సరిగ్గా 1980లో శని ఎంటర్ అవుతోంది, కొడుతుంది మిమ్మల్ని దెబ్బ, 19 ఏళ్ళు ఇబ్బందులు పడతారు, ఆ తర్వాత బుధ దశలో వచ్చినప్పుడు నిలబడతారు అని విఠలాచార్య గారు చెప్పుకొచ్చారు. సినీ ఇండస్ట్రీలో విఠలాచార్య గారి జాతకం అంటే అందరికీ బాగా గురి. అందుకే రంగనాథ్ గారు వెంటనే అలర్ట్ అయినప్పటికీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఎంత ఇమ్మీడియట్ ఎఫెక్ట్ అంటే 40 అడుగులు 50 అడుగులు కటౌట్లు పెట్టిన ఆయనకు 4 నెలల్లోనే పోస్టర్లలో ఫోటో కూడా లేకుండా పోయింది. అంతా విఠలాచార్య గారు చెప్పినట్టే జరిగింది. అప్పుడే ఏరియా బిజినెస్ మొదలైంది. రంగనాథ్ గారి సినిమాలు సక్సెస్ కాలేదు. రంగనాథ్ గారికి 4 అన్నాదమ్ముళ్ళు, నెలకు 2 బస్తాల బియ్యం అయిపోయాయి. ఆర్థిక ఇబ్బందులు మొదలయ్యాయి. ఇంట్లో పరిస్థితులను చూసిన తర్వాత బాగా ఆలోచించి విలన్గాను వేషాలు వేయడానికి సిద్ధమయ్యారు. గువ్వల జంట సినిమాతో తొలిసారిగా ప్రతినాయక పాత్రలో అలరించిన రంగనాథ్ గారు ఆ తర్వాత రోజుల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగాను మారిపోయారు. వెండి తెర మీదే కాదు, బుల్లి తెర మీద కూడా తన నటనతో ఆకట్టుకున్నారు రంగనాథ్ గారు. పౌరాణిక నేపథ్యంతో తెరకెక్కిన భాగవతం సీరియల్తో పాటు రాఘవేంద్రరావు గారి దర్శకత్వ పర్యవేక్షణలో తెరకెక్కిన శాంతినివాసం సీరియల్లోనూ కీలక పాత్రలు నటించారు. ఆ తర్వాత రోజుల్లో మొగుడ్స్ పెళ్ళాం సినిమాకు కూడా దర్శకత్వం వహించారు. అయితే ఆ సినిమా కమర్షియల్గా వర్కౌట్ కాకపోవడంతో తర్వాత దర్శకత్వానికి దూరమయ్యారు. దాదాపుగా 300 సినిమాల్లో రంగనాథ్ గారు నటించారు. హీరోగా, విలన్గా, క్యారెక్టర్ నటుడిగా సినిమా ప్రేక్షకులను మెప్పించారు. రంగనాథ్ నటుడే కాదు, మంచి కవి కూడా, రచయిత కూడా. ఈయన రచించిన కవితా సుదర్శనం, అంతరంగ మదనం, ఈ చీకటి తొలగాలి, పదపరిమళం, అక్షర సాక్ష్యం, రంగనాథ్ కథలు, రంగనాథ్ నడత పుస్తకాల్లో మార్కెట్లో కూడా విడుదలయ్యాయి. ఎవరు దేవుడు ఏది బండ అనే కవిత ఆయనకు బాగా పేరును తీసుకొచ్చింది. ఆస్తికులు కూడా మెచ్చే కవిత అది. రంగనాథ్ గారి గురించి చెప్పుకుంటూ ఆ కవిత గురించి చెప్పకుండా ఉండటం సమంజసం కాదు. అందుకే ఆయన రాసిన ఆ కవితను కూడా ఈ వీడియోలో చెప్పుకుందాం. అదేదో ఊరు నుంచి మహాశిల్పి వచ్చాడు, మరేదో ఊరు నుంచి పెద్ద బండ తెచ్చాడు. 6 అడుగుల కొలత పెట్టి బండను ఖండించాడు. మిగిలిన 3 అడుగుల ముక్కను పక్కకు తోసేశాడు.
ఆరడుగుల బండేమో విగ్రహమై వెలిసింది, మూడడుగుల ముక్క బండ చాకిరేవు చేరింది. కంపు కంపు మనసులన్నీ దేవుడు ఎదుట నిలిచాయి. కంపు కొట్టే బట్టలన్నీ బండ చుట్టూ చేరాయి. గొంతెమ్మ కోరికల గొంతులన్నీ తీర్థంతో తడిచాయి. మురికి మరకల బట్టలన్నీ నీటిలో మునిగాయి. అర్థం కాని స్తోత్రాలతో పూజారి భక్తి శ్రద్ధలు, చాకలి నోటి వెంట ఇస్సు ఇస్సు శబ్దాలు. శటగోపం పవిత్రంగా ప్రతి తలను తాకుతోంది. పవిత్రతకై ప్రతి బట్ట బండను బాదుతోంది. కడకు గుడి నుంచి మనసులన్నీ కంపుతోనే వెళ్ళాయి. రేవు నుంచి బట్టలన్నీ ఇంపుగా వెళ్ళాయి. గుడిలోని దేవుడా, రేవులోని బండ, ఎవరు దేవుడు, ఎవరు బండ? ఇది ఆయన రాసిన కవిత. ఆ కవితకు ఎన్నో అవార్డులు, లెక్కలేనన్ని పురస్కారాలు కూడా దక్కాయి. సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటిస్తూ భార్యతో హ్యాపీగా జీవితాన్ని లీడ్ చేస్తున్న ఆయన జీవితంలో 1995 సంవత్సరంలో ఓ దుర్ఘటన జరిగింది. ఆయన భార్య చైతన్య గారు బాల్కనీ నుంచి కింద పడిపోవడంతో నడుము విరిగిపోయి మంచానికే పరిమితమయ్యారు. రోజులు కాదు, నెలలు కాదు, ఏకంగా 14 సంవత్సరాల పాటు ఆమె మంచానికే పరిమితమయ్యారు. ఆయనే దగ్గరుండి స్నానం చేయించడం, అన్నం తినిపించడం వంటివి చేసేవారు. ఆమె ఆరోగ్యం బాగోదు అని డాక్టర్లు చెప్పినా సరే ఆమె ప్రాణాలను 14 ఏళ్ల పాటు కాపాడుకున్నారు. ఆమెకు చేస్తున్న సేవలను చూసి మీరు గొప్పవారండి అని ఎవరైనా అంటే, నాలో సగభాగమైన భార్యకు సపర్యలు చేయటం సేవ ఎలా అవుతుంది, నాకేదైనా అయి ఉంటే తను చేయదా అని బదులిచ్చేవారు. 2009 సంవత్సరంలో భార్య కన్ను మూసింది. అప్పటి నుంచే ఆయన మరింత ఒంటరి అయిపోయారు. భార్య ఫోటోను పూజ గదిలో దేవుడి పటాల పక్కన పెట్టి రోజు పూజ చేసేవారు. భార్య ఫోటో పైన డెస్టినీ అని రాసుకున్నారు కూడా. రంగనాథ్కు ఇద్దరు కూతుళ్ళు, ఓ కొడుకు ఉన్నారు. అందరికీ పెళ్ళిళ్ళయ్యాయి. ఓ కూతురు రంగనాథ్ ఇంటి సమీపంలోనే ఉండేవారు. మరో కూతురు కొడుకు బెంగళూరులో ఉండేవారు. సినిమా షూటింగ్లు ఉంటే వెళ్ళి రావటం, షూటింగ్ లేకపోతే స్నేహితులను కలిసి రావటం, తోటి రచయితలను కలవటం అలవాటుగా పెట్టుకునేవారు. రోజంతా ఏదో వ్యాపకంతో టైంపాస్ చేసినా ఇంటికి తిరిగి వచ్చాక చూస్తే ఇంట్లో అంతా నిశ్శబ్దం. భార్య లేని లోటు ఆయనకు స్పష్టంగా తెలిసేది. పిల్లలు ఉన్నా తనతో పాటు ఎవరూ లేకపోవడంతో అనాథలా మారిపోయిన వైనం ఆయన కళ్ళ ముందు కనిపించేది. ఒంటరితనం భరించలేక మౌనంగానే రోజూ రోదించేవారు. దేవుడి పిలుపు కోసం ఎదురు చూస్తున్నానంటూ సన్నిహితుల వద్ద చెప్పి జీవితం పట్ల విరక్తితోని కొన్నాళ్ల పాటు బ్రతికారు. ఇల్లు మారితే ఆయనలో కాస్తైనా మార్పు వస్తుందని భావించి పెద్ద కూతురు నీరజ గారు తండ్రి గారిని తనతో పాటే ఉండమన్నారు. కానీ ఆయన మాత్రం వద్దమ్మా, నన్ను కలిసేందుకు చాలామంది వస్తుంటారు పోతుంటారు, అది మీకు ఇబ్బందిని తెచ్చిపెడుతుందని ఆయన అంటే ఆ ఇంటికి దగ్గరలోనే మరో ఇంటిని అద్దెకు తీసుకున్నారు. 2014 సంవత్సరంలో ఉదయ్ కిరణ్ గారు ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఇలాంటి పిచ్చి పని ఎందుకు చేశాడు, కష్టాలను ఎదుర్కొని ఉండాల్సింది అంటూ అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన ఆయనే చివరకు ఆత్మహత్య దిశగా ఆలోచన చేశారంటే ఒంటరితనంతో ఆయన ఎంత మనోవేదనను అనుభవించారో అర్థమవుతుంది. 2015 సంవత్సరం డిసెంబర్ 19వ తారీఖున తన ఇంట్లోనే ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. మరణించే ముందు గుడ్ బై సార్ అంటూ తన మిత్రుడు నేటి నిజం ఎడిటర్ బైస దేవదాస్ గారికి సందేశం పంపించారు. అంతేకాదు, మీనాక్షికి బీరువాలో దాచిన ఆంధ్ర బ్యాంకు బాండ్లు ఇవ్వండి, don't trouble her, ఆమెను ఇబ్బంది పెట్టకండి, నా బ్యాంకు అకౌంట్లో డబ్బులను కూడా మీనాక్షికి ఇవ్వండి అంటూ తాను ఏ గదిలో అయితే ఉరి వేసుకున్నారో అదే గది గోడలపై స్కెచ్ పెన్నుతో ఆయనే స్వయంగా రాశారు. డెస్టినీ అనే పదాలను కొన్ని చోట్ల గోడలపై రాసుకొచ్చారు. నిజానికి ఏ వ్యక్తి అయినా సరే తన తదనంతరం తనకున్న ఆస్తిపాస్తులను భార్య పిల్లలకు చెందాలని కోరుకుంటారు. భార్య కనుక లేకపోతే తన సంతానానికి, మనవళ్ళు మనవరాళ్లకు చెందాలని ఆశిస్తారు, లేదా దాన ధర్మాల నిమిత్తం దానం చేస్తుంటారు. ఆ మేరకు వీలునామాను కూడా ముందే రాసుకుంటుంటారు. కానీ రంగనాథ్ గారు మాత్రం తనతో ఏమాత్రం బంధుత్వం లేని మీనాక్షి అనే మహిళకు తన ఆస్తిలోని కొంత భాగాన్ని ఇవ్వాల్సిందిగా చివరి కోరికను కోరారు. ఇంతకీ ఆ మీనాక్షి ఎవరు అంటూ ఆ రోజుల్లోనే విపరీతమైన చర్చ జరిగింది. ఆ మీనాక్షి ఎవరో కాదు, తనకు ఎన్నో ఏళ్లుగా ఇంట్లో అన్నం వండి పెడుతున్న పనిమనిషి. తన భార్య ఆరోగ్యంగా ఉన్నన్నాళ్ళు ఇంటి పనులను చేస్తూనే ఉండేది. కానీ ఆమె హఠాత్తుగా ఓ రోజు బాల్కనీ పైనుంచి కింద పడిపోయి 14 ఏళ్ల పాటు మంచానికే పరిమితమైంది. ఆ టైంలో ఇంట్లో పనులను చేస్తూ వంట మనిషిగానే కాకుండా ఓ కుటుంబ సభ్యురాలిగా ఆమె మెలిగింది. సినిమాల షూటింగ్ల నిమిత్తం ఆయన బయటికి వెళ్లాల్సి వస్తే ఆ మీనాక్షి గారే రంగనాథ్ గారి భార్యను కళ్ళలో పెట్టుకుని చూసుకునేది. అందుకే ఆమె అంటే అభిమానం పెరిగింది. ఇంట్లో పని మనుషులను గౌరవ మర్యాదలు లేకుండా పిలిచే ఈ రోజుల్లో మీనాక్షమ్మ అంటూ పిలిచేవారు ఆయన. అంతలా ఆ ఇంట్లో ఓ కుటుంబ సభ్యురాలుగా మెలిగిన మీనాక్షమ్మకు తన ఆస్తిలోని కొంత భాగాన్ని ఇచ్చిన మహామనిషి రంగనాథ్ గారు. మరి ఆయన చివరి కోరికను ఆయన కొడుకు కూతుళ్ళు నెరవేర్చారో లేదో తెలియదు, కానీ రంగనాథ్ గారి లేని లోటును మాత్రం తెలుగు సినీ పరిశ్రమలో స్పష్టంగా తెలిసిపోతుంది. ఇదండి రంగనాథ్ గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.